Vijayawada ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ వద్ద ఇంటి వద్ద ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. కాసేపటి కిందట ఆయన కుమారుడును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా ఒక రణరంగంగా ఆ ప్రాంతంలో ఇబ్బందికరంగా మారిన పరిస్థితి అయితే నెలకొంది. ప్రధానంగా అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి ఒక వ్యవహారంపై మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కీలక మంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్య నేతగా ఈ జోగి రమేష్ ఉన్నారు. ఈ నేపథ్యంలో నాటి నుంచి కూడా ఈ అగ్రిగోల్డ్కి సంబంధించిన భూముల వ్యవహారంలో ఆయనపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఈడీ ఏదైతే అధికారులకు సంబంధించి జప్తులో ఉన్న ఈ భూములను ఈ జోగి రమేష్ కుటుంబ సభ్యులు కానీ అతనికి సంబంధించిన వ్యక్తులు కానీ ఎలా కొనుగోలు చేస్తారు అంటూ ఉన్న దానిపై పిటిషన్ అయితే మాత్రం హైకోర్టులో వేసిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆయన నివాసంలో అంటే వేకువజామున దాదాపు ఏసీబీకి సంబంధించి 15 మంది అధికారుల బృందం ఈ విజయవాడకి సంబంధించి ఇబ్రహీంపట్నంలో ఆయన నివాసానికి చేరుకుని ఈ సోదాలు చేసే ప్రక్రియ ప్రారంభించారు. అనేక విషయాలు అంటే లోతైన అన్వేషణలో అనేక విషయాలు ఏసీబీ అధికారులు బయటకు రాబడుతున్న పరిస్థితి నెలకొంది. ఆయన కుమారుడిని అంటే నివాసంలో A1గా ఉన్న ఆయన కుమారుడును ఇప్పుడు కాసేపటి కింద ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన అదుపులోకి తీసుకుని ఏదైతే విజయవాడ ఏసీబీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. పలు విషయాలపై ఆయన్ని ప్రశ్నించనున్నారు. ప్రధానంగా చూసుకుంటే మాజీ మంత్రి కూడా మీడియాతో మాట్లాడారు. ఆయన కుమారుడు కూడా మీడియాతో మాట్లాడిన పరిస్థితి నెలకొంది. ఈనాడు ఒక పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రికలో ఏదైతే ప్రచురణ ఇచ్చారో అదేవిధంగా మేము ప్రచురణ చూసాము, మేము అదేవిధంగా భూములు కొనుక్కున్నాము, అదేవిధంగా మేము అమ్మేము తప్ప అందులో ఎలాంటివి మాకు తెలియవు అంటూ కూడా జోగి రమేష్ మాజీ మంత్రి పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇది కక్ష సాధింపు చర్యలు చేస్తుంది మా పైన అంటూ జోగి రమేష్ కుమారుడు మీడియా ముఖంగా ఏదైతే ఏసీబీ అధికారులు తీసుకెళ్లి అతను ఏసీబీ కార్యాలయం విజయవాడ తీసుకెళ్తున్నారో ఆ టైంలో మీడియాతో మాట్లాడిన పరిస్థితి నెలకొంది. అయితే ఏదైతే ఈ భూములు అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో వాటిల్ని ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పేర్లు అయ్యి మార్పులు చేసి అన్యాయంగా జోగి రమేష్ ముందుకు వెళ్ళి కొన్ని ఎకరాలు స్వాధీనం చేసుకున్నారంటూ ఆయన పైన ఆరోపణలు రావడం ప్రధానంగా వినిపిస్తుంది. కోర్టులో కూడా ఆయన పైన పిటిషన్ వేసిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఈ నేపథ్యంలో తాజాగా ఇందుకు సంబంధించి ఏసీబీ అధికారులు అయితే మాత్రము జోగి రమేష్ నివాసానికి చేరుకున్నారు. ఆ పరిస్థితిపై పూర్తిగా దాదాపు ఇప్పటికే 3 గంటల కాలంగా ఎంక్వైరీ నివాసంలో లోతైన అన్వేషణతో ప్రతి డాక్యుమెంట్ను ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఏసీబీ అధికారులు అయితే పర్యవేక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇది సరైన చర్య కాదు, రాజకీయం శాశ్వతం కాదు, అందరూ ఎలా కొన్నారో మేము అలాగే కొన్నాము, మేము అలాగే అమ్మేం తప్ప ఈ విధమైన చర్యలు రాజకీయం అనేది శాశ్వతం కాదంటూ జోగి రమేష్ మీడియా ముఖంగా మాట్లాడిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ భూములు విషయానికి వచ్చినట్టయితే ఖచ్చితంగా జోగి రమేష్ అనేది ఒక ఈడీ ఏదైతే అధికారుల యంత్రాంగం జప్తీ చేసిన భూములను ఎకరాలను ఎలా కొన్నారు, అలాంటి భూములను ఖచ్చితంగా అంటూ వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఈ భూములను ఏదైతే రిజిస్ట్రేషన్ పేపర్లు తారుమారు చేశారు తప్ప ఎటువంటి కొనుగోలు చేయలేదంటున్న ఒక ఆరోపణ కూడా జోగి రమేష్ మరి ముఖ్యంగా కుటుంబ సభ్యులు వినిపిస్తుంది. A1గా జోగి రమేష్ కుమారుడు ఉన్నాడు. ఇక A2గా ఆయన సోదరుడు ఎవరైతే జోగి రమేష్ ఉన్నాడో ఆయన సోదరుడి పేరు, మరొక అధికారులు అంటే 6 మరొక 7 అధికారుల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అధికారులను కూడా ఇప్పటికే ప్రభుత్వం ఇప్పటికి సంబంధించిన ప్రభుత్వం అధికారులను సస్పెండ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం జోగి రమేష్ కుమారుడు అయితే మాత్రం ఈ ఏసీబీ అధికారుల ఆధీనంలో పూర్తిగా ఉన్నారు. ఆయన పలు విషయాలపై చర్చించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఏదైతే కొనుగోలు చేసిన భూములు ఉన్నాయో ఆ ఎక్కడ కొనుగోలు చేశారు, ఎలా కొనుగోలు చేశారు, ఏంటి తదితర విషయాలు, నిజంగా కొనుగోలు చేస్తే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఆ అమౌంట్ తదితర విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ అరెస్ట్ చేసే క్రమంలో మాత్రం ఖచ్చితంగా మేము ఒక పత్రికలో చూసాము, ఆ ప్రకటన ద్వారానే మేము కొనుగోలు చేసుకున్నాము, అందరూ ఎలా కొనుక్కున్నారో మేము అదేవిధంగా ఆ భూములు కొనుక్కున్నాము, అదేవిధంగా అమ్మకాలు జరిపామంటూ మాత్రం ఏసీబీ అధికారులతో వెళ్తున్న జోగి రమేష్ తనయుడు అయితే మాత్రం మీడియాతో పేర్కొన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. మరి ఈ ఎంక్వైరీ అనంతరం ఎన్నో విషయాలు అంటే ఏసీబీ అధికారులు అంటే పూర్తి స్థాయిలో విచారణ చేసే అవకాశం ఉంది. ఈడీ జప్తులో ఉన్న భూములు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంపై పూర్తి స్థాయిలో అంటే దాదాపు ఇప్పటికే ఏసీబీ కార్యాలయం విజయవాడకు సంబంధించి ఏసీబీ కార్యాలయానికి జోగి రమేష్ తన తనయుడిని తరలించారు. కాసేపట్లో ఒక బృందం అంటే ఒక ప్రత్యేక టీం ఈయన్ని ఎంక్వైరీ చేయనుంది. ఏమనగా ఉన్న ఈ భూముల జప్తీ విషయంలో పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. అరెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. నిజానిజాలన్నీ కూడా మరి కొన్ని సేపట్లో తెలిసే అవకాశం అయితే మాత్రం స్పష్టంగా వస్తుంది. అయితే జోగి రమేష్ ఏమంటున్నారంటే తన కుమారుడు అమెరికాలో చదువుకుని ఈ ప్రాంతంకి వచ్చి ఇక్కడ ఉంటూ అభంశుభం తెలియని పసివాడి పైన ప్రతాపం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఇది కక్షసాధింపు చర్య అంటూ కూడా ఈ జోగి రమేష్ అయితే మాత్రం మండిపడుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. మేము ఖచ్చితంగా లాపరంగా వెళ్తామంటూ కూడా జోగి రమేష్ కుమారుడు వెళ్తున్నారు. ఏదేమైనా ప్రస్తుతం విజయవాడ కేంద్రంగా ఏదైతే ఇబ్రహీంపట్నంలో ప్రస్తుతం జోగి రమేష్ నివాసంలో ఏసీబీ సోదాలు ఒక కలకలం రేపుతున్నాయి. ప్రధానంగా అంటే ఇప్పుడనే కాకుండా గత కొన్ని రోజులుగా గత నెలలుగా కూడా ఈ అగ్రిగోల్డ్ భూమి వ్యవహారంపై వైసీపీకి సంబంధించిన మంత్రులపై ప్రధాన ఆరోపణలు వినబడ్డాయి. అందులో ప్రధానంగా జోగి రమేష్పై కూడా అనేక ఆరోపణలు వినబడ్డాయి. పత్రాలు తారుమారు చేసి కొన్ని ఎకరాలు వీరు సొంతం చేసుకున్నారంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇందుకు సంబంధించి ఏసీబీ అధికారులు దాడులు చేయడం, పరంపర వారి అబ్బాయిని అరెస్ట్ చేయడం, రెండవగా వారి కుటుంబ సభ్యుని మరొకరిని కూడా తీసుకోవడం, ఇలా పరంపర విషయాలన్నీ కూడా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఈడీ జప్తు చేసిన ఈ భూములను ఎలా కొనుగోలు చేశారు, నిజంగా జోగి రమేష్ కొనుగోలు చేశారా లేకపోతే ఆక్రమించుకున్నారా, లేకపోతే అధికారం సంబంధించి అధికారంలో వైసీపీ మంత్రి కీలక మంత్రి కాబట్టి అప్పుడు ఆక్రమించుకున్నారా లేదా, పలు విషయాలన్నీ కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే మాత్రం జోగి రమేష్ నివాసంలో ఏసీబీ అధికారుల దాడులు అయితే మాత్రం కొనసాగుతున్నాయి. వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసిన పరిస్థితులు అయితే ప్రస్తుతం నెలకొన్నాయి. ప్రస్తుతం విజయవాడ ఇబ్రహీంపట్నంలో పరిస్థితి ఈ విధంగా ఉంది. న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.